ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం అక్రమ సంబంధాలు కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఎంజాయ్ చేసే అవకాశం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఏ విధమైనటువంటి అనుకూల, ఏ విధమైనటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజు ఉండబోతున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా సరే మొదలు పెడతారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. అవమానాలు ఎక్కువగా ఉంటాయి. మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం మీ యొక్క లైఫ్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. ఒకసారి ఏ వ్యక్తినైనా నమ్మి మీరు మోసపోయినప్పుడు మళ్లీ తిరిగి ఆ వ్యక్తిని నమ్మేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనం అస్సలు పనికిరాదు. బంధాలకి ఇంపార్టెన్స్ ఇచ్చే మనస్తత్వం ఉంది కదా అని అందరినీ మీరు సొంత వ్యక్తులుగా భావించకూడదు.
మీ కీడును కోరుకునే వ్యక్తులు కూడా మీ చుట్టూతానే ఉంటారు. జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే వారి వల్ల జీవితంలో అనేక రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారి వల్ల మీకు ఇబ్బందులు కలిగాయని మీకు అర్థమవుతుంది. మరికొన్ని సందర్భాల్లో వారే ఈ యొక్క ఇబ్బందులు క్రియేట్ చేశారనే విషయం మీరు గమనించకపోవచ్చు. కాబట్టి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అటువంటి వ్యక్తులకి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేయకపోవటమే ఉత్తమం. అలాగే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి బయటకు పంపించటమే చాలా మంచిది. అలాగే మీరు జీవితంలో ఎటువంటి పని మొదలుపెట్టినా సరే ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఆ పనిలో సక్సెస్ అవుతారు. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. అప్పుడు శుభకరమైన ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో వీరి ముందుకు కొన్ని అవకాశాలు వస్తాయి. కెరియర్ పరంగా, వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కొన్ని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అయితే కొంతమంది కుంభరాశి వ్యక్తులు వాటిని అందుకుని వారు అందలం ఎక్కే పరిస్థితులు ఉంటాయి. మరికొంతమంది వాటిని అందుకోలేకపోతారు. అంటే ఆ యొక్క అవకాశం ఏ విధంగా ఉంటుందంటే 100% మీకు సాటిస్ఫాక్షన్ని అందించకపోవచ్చు. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అవకాశాలు మీకు నచ్చక చేజేతులా మీరే జారవిడుచుకుంటారు. కానీ అవకాశాలు పొందుకున్న వారు మాత్రం భవిష్యత్తులో అందలం ఎక్కే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ముందుకు వచ్చిన అవకాశం ఎటువంటిది, ఆ అవకాశాన్ని మీరు పొందుకొని ఆ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోవటం ద్వారా మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి చూస్తే అక్రమ సంబంధాలు కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా ఈ విషయంలో ఇదివరకు మిమ్మల్ని ప్రేరేపించి ఉండవచ్చు. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి వ్యవహారాల విషయంలో మీరు అజాగ్రత్తగా ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని మీ చేజేతులా మీరే నాశనం చేసుకున్నవారవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసినా కానీ ఆ వలలో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్ళాలి. ఒకవేళ మీరు ఇటువంటి ట్రాప్లో పడ్డారంటే మాత్రం మీకు మీరుగా కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశికి చెందిన పురుషులు కానీ స్త్రీలు కానీ జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది స్త్రీలకు స్త్రీలే శత్రువులుగా ఉంటారు. వారు తప్పు చేయటం మాత్రమే కాకుండా ఇతర స్త్రీలను కూడా తప్పు చేసే విధంగా ప్రేరేపిస్తూ ఉంటారు. పురుషుల్లో కూడా ఇటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు. అయితే మీరు వారి మాటలు విని మీరు చెడు త్రోవలోకి వెళ్లకుండా మీ యొక్క జీవితాన్ని మంచి మార్గంలోకి తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు చేసే ప్రతి తప్పుకి శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్రమ సంబంధాల వైపు మీరు వెళ్లకపోతేనే మీ యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం మీరు విభేదాల కారణంగా విడిపోయినటువంటి స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలం క్రితం వారితో మీకు కొన్ని అనివార్య కారణాల వల్ల రిలేషన్ అనేది కట్ అయిపోయింది. అంటే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ తెలియకుండా వారు మీకు దూరమయ్యారు. అటువంటి వ్యక్తులు అనుకోకుండా తారసపడటం కానీ, మీకు కాల్ చేయటం కానీ, లేదా మీకు ఎదురుపడటం కానీ, లేదా కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం కానీ, ఇలా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. అలాగే ఇది మీకు చాలా ఆనందాన్ని కూడా ప్రసాదించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం కుంభరాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశం సద్వినియోగం చేసుకోవటం వల్ల మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి స్థితిలోకి వెళ్లే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి మీ యొక్క పై అధికారులతో మాటలు పడాల్సిన కొంత పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా కొంతమంది ఉద్యోగస్తులు క్రియేట్ చేస్తారు. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అంశం. కాబట్టి దీని కారణంగా పై అధికారులు మిమ్మల్ని మాటలు అనటం, మీరు మానసికంగా కృంగిపోవటం, అలాగే పని ఒత్తిడి కూడా కాస్త ఎక్కువగా ఉండటం మీకు ఈరోజు కొంత ఇబ్బందికరంగానే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకి వ్యాపార భాగస్వాములతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని మీరు పరిష్కరించుకుంటారు. ఖచ్చితంగా వాటిల్లో మార్పును మీరు చూస్తారు. అంటే ఇదివరకు మీతో సఖ్యతగా లేని భాగస్వాములు కూడా మీతో ఈరోజు చాలా సఖ్యతగా మాట్లాడతారు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారికి వృత్తి జీవితానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ వినిపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం నిలిచిపోయినటువంటి ఒక పని పూర్తి చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారి విషయంలో ఇది జరగవచ్చు. కాబట్టి బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.